ఈ నెల 8 నుంచి 22 వరకు పోషణ అభియాన్ ఆధ్వర్యంలో పోషణ పక్షం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా అధికారులను జిల్లా అదనపు కలెక్టర్ ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో మహిళా, స్త్రీ, శిశు సంక్షేమ శాఖ, వికలాంగుల, వయోవృద్ధుల సంక్షేమ శాఖ, వైద్య శాఖ, పంచాయతీరాజ్ శాఖ, జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ ఈ సంవత్సరం ముఖ్యంగా మొదటి 1000 రోజుల ప్రాముఖ్యతపై, 2 పోషణ ట్రాకర్లు లబ్ధిదారుల రిజిస్ట్రేషన్లపై అవగాహన, 3 పోషణలోపు ఉన్న పిల్లలను గుర్తించి పర్యవేక్షణతో కూడిన అనుబంధ పోషక ఆహార కార్యక్రమం నమోదు చేసి వారి పోషణ స్థితిని మెరుగుపరిచే అవగాహన కార్యక్రమాలు, 4 ఊబకాయాన్ని తగ్గించే విధంగా జీవనశైలిలో మార్పులు తీసుకువచ్చే విధంగా కార్యక్రమాలను ఉంచాలని ఆదేశించారు. జిల్లాలో పోషకాహార లోపాన్ని తగ్గించడం ద్వారా పిల్లలు, గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు, కౌమార బాలికల ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే అన్నారు. రక్తహీనత, తక్కువ బరువుతో జనాలు, పోషకాహార లోపాలను తగ్గించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఏప్రిల్ 8 నుంచి 22 వరకు జిల్లా వ్యాప్తంగా పోషణ పక్ష కార్యక్రమాలు నిర్వహించి గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలకు దీని ఉద్దేశాన్ని అవగాహనను కల్పించాలని అధికారులను ఆదేశించారు. గర్భిణీలు, బాలింతలు, కిషోర బాలికలకు పోషకాహార అవసరాలను వివరించాలన్నారు. ఆహార పదార్థాల శక్తిని తెలియచేయడం, ఆరోగ్యకరమైన ఆహార అలవాట్లను ప్రోత్సహించడం లాంటి కార్యక్రమాలు నిర్వహించి చైతన్యపరచాలన్నారు. ఈ కార్యక్రమంలో డిడబ్ల్యూఓ లలితా కుమారి, డిఆర్డీఓ జ్యోతి, జిల్లా వైద్యాధికారి గాయత్రీదేవి, జెడ్పీసీఓ జానకిరెడ్డి, ఇంజనీరింగ్ శాఖ అధికారులు, సిడిపిఓలు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
లేకపోతే తల్లిపాల గురించి యొక్క ఇంపార్టెన్స్ కానీ తెలియజేయడం కానీ, పిల్లలు ఉంటారో వారికి రక్తహీనత కార్యక్రమం అంటే పట్ల అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంటుంది. సో ఇట్లా మనకు థీమ్ 1లో ఎక్కువగా మనం medical and health department and women and child welfare department తోటి మనం కోఆపరేట్ చేసుకొని ఈ ప్రోగ్రామ్స్ మనం కండక్ట్ చేయాల్సి ఉంటుంది. అట్లాగే థీమ్ 2 అనేది మనకి బెనిఫిషియరీ వైజ్ ప్రోగ్రామ్స్ పెట్టారు. ఈ థీమ్ 2 అనేది మనకు ముఖ్యంగా 12th April నుంచి మనకు ఉంటుంది. 12th April మనకి 14th April మనకు ఉంటుంది. ఈ 12th, 13th, 14th రోజున మనకు ముఖ్యంగా డిఆర్డిఓ నుంచి అండ్ అట్లాగే 3D MEPMA నుంచి మనకు ఎక్కువగా పార్టిసిపేషన్ అనేది, కోఆర్డినేషన్ అనేది అవసరం పడుతుంది. సో ఇందులో ముఖ్యంగా అక్కడ మన పోషన్ ట్రాకర్లో ఎవరైతే బెనిఫిషరీస్ ఉంటారో వాళ్ళని మనము ట్రాక్ చేయడము అండ్ అట్లాగే వాళ్ళతోటి సమావేశాలు నిర్వహించడము, అందులో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ నుంచి మన ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్స్ని అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేసుకుంటూ, మెప్మాలో ఉన్నటువంటి వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసుకుంటూ ఈ యొక్క ప్రోగ్రామ్స్ని మనం కండక్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఎస్పెషల్లీ దీంట్లో I think Monday కార్యక్రమానికి ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయమని చెప్పారు. ఇందులో ఆశా వర్కర్స్ అండ్ అంగన్వాడీ వర్కర్స్తో పాటుగా మహిళా మన డిఆర్డిఓ నుంచి మెప్మా నుంచి కూడా పార్టిసిపెంట్స్ని మనం చేసుకొని వారికి ఈ కార్యక్రమం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో నెక్స్ట్ 15th April DRDO and acute malnutrition సంబంధించినటువంటి పిల్లల్ని ఐడెంటిఫై గుర్తించాల్సిన అవసరం ఉంది. అయితే మొన్న జరిగినటువంటి మీటింగ్ రిలేటెడ్లో శామ్ అండ్ మ్యామ్ గురించి మన జిల్లాలో రివ్యూ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు చూస్తే అంత పెద్దగా డిఫరెన్స్ ఏం లేదు. లాస్ట్ క్వార్టర్లో జాన్, ఫెబ్, మార్చ్ రిపోర్ట్ చూస్తే సో మనకు పెద్దగా ఏమి డిఫరెన్స్ లేదు. ప్లస్ మనం ఇంకొన్ని ప్రాజెక్ట్స్లో ఇంకా పెరిగింది. ఐదర్ we have మనం ఐషన్ అభియాన్లో వాళ్ళకి అక్కడ ఎఫెక్టివ్గా వాళ్ళకి అక్కడ ఇంప్లిమెంటేషన్ జరగట్లేదని అనుకోవాలి. సో ఈ రెండింటి మీద కన్సర్న్ ప్రాజెక్ట్ వాళ్ళు ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. తోటి పోషణ జాతర కార్యక్రమం 16th రోజు చేయాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే ఆకలి పరీక్ష నిర్వహణ సిమ్యామ్ అండ్ ఎస్ఎస్ఎఫ్పి ప్రోటోకాల్ ప్రకారంగా పిల్లల హంగ్రీ ఇండెక్స్ ఏంటి అనేది కూడా పిల్లల దాంట్లో 17th రోజున చేయాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ థీమ్ 4 వచ్చేసి పిల్లల ఊబకాయం తగ్గించడానికి ఆరోగ్యకరమైన జీవనశైలి. ఇప్పుడు మీరు అందరూ చూస్తే ఆల్మోస్ట్ మనకు మొన్న జరిగినటువంటి అపోలో హాస్పిటల్స్ వాళ్ళు మన హైదరాబాద్లో ఒక సర్వే చేశారు. 44,000 మెంబర్స్ని వాళ్ళు సర్వే చేయడం జరిగింది on all age groups. So అందులో చేస్తే nearly 60% of the people are obese, are found to be obese. అందులో నుంచి పిల్లల్ని ఐడెంటిఫై చేస్తే పిల్లల్లో nearly 50% are obese. So and దాంట్లో కూడా మీకు అరౌండ్ 50% వాళ్ళు they are suffering from hypertension and BP. So అంటే లైఫ్ స్టైల్లో ఫుడ్ కానీ లేకపోతే ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం దీని యొక్క ప్రధానమైనటువంటి కారణంగా వాళ్ళు తెలుపుతున్నారు. ఈవెన్ లాన్సెట్ జనరల్ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి హెల్త్ రిపోర్ట్లో కూడా మనకి ఒబెసిటీ మీద మన కంట్రీ అనేది చాలా వేగంగా ఒబెసిటీ వైపు వెళ్తుంది అనేది చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. సో ఈ రిపోర్ట్స్ని మనం బేస్ చేసుకొని మనకి ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఇప్పుడు ఉంటున్నారో, ఎస్పెషల్లీ మనకు కౌమార దశలో ఉండేటువంటి పిల్లలు ఎక్కువగా జంక్ ఫుడ్ వైపు అలవాటు పడతారు. సో అట్లాంటి లైఫ్ స్టైల్ డిజార్డర్స్ని మనం అవాయిడ్ చేయడానికి ఈ రోజుని ఆ రోజున థీమ్ 4లో భాగంగా మనకి ఈరోజు మన కౌన్సిలింగ్ ఇవ్వడానికి మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. సో దాని గురించి మనం అక్కడ ఆ రోజు 18th రోజున all Vivo group members and అట్లాగే మెప్మా నుంచి మనం మీటింగ్స్ అక్కడ పెట్టుకోవాలి. సో అంగన్వాడీ సెంటర్స్లో పెడతారా లేకపోతే వచ్చేటువంటి స్ట్రెంత్ని బట్టి మన ఏపీఎం ఆఫీస్లో, ఎంపీడీ ఆఫీస్లో పెడతారా అనేది మీరు ఒకసారి చూసుకొని ఆ మీటింగ్లో మనం అంతా కూడా ఈ పోషణ దాని గురించి మనం తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది, లైఫ్ స్టైల్ డిజార్డర్స్. సో అట్లాగే దాంతోపాటుగా లైఫ్ స్టైల్లో భాగంగా మనము ఎక్సర్సైజ్ అనేది రెగ్యులర్గా చేయాలి కాబట్టి దాని ఎక్సర్సైజ్ యొక్క ఇంపార్టెన్స్ని మనం 18th April రోజున మనము చేయాలి. దాంట్లోనే మనం యోగా కూడా ఆ రోజు మనం చేయొచ్చు మనము. సో ఆ రోజు మనం ఆ కౌన్సిలింగ్ చెప్పుకుంటూ యోగా యొక్క ఇంపార్టెన్స్ అండ్ యోగా యొక్క ఎక్సర్సైజ్ యొక్క ఇంపార్టెన్స్ని తెలియజేస్తూ ఆ రోజు అవసరమైతే ఫిజికల్గా ఒక